ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు అనే వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ చేసి అమెరికా వెళ్తే అమెరికా నుంచి రాకపోతే సంవత్సరంన్నర కోర్టు వారెంట్లు ఇష్యూ చేసి blue corner, red corner, writ of rogatory అన్ని చేసినా కూడా అతను తీసుకురాలేకపోయారు. అతను అంతటా అతను స్వచ్ఛందంగా వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు? సుప్రీంకోర్టుకి వెళ్ళి ప్రొటెక్షన్ తీసుకున్న తర్వాత అతను వచ్చి విచారణకు సహకరించడం జరిగింది. సో కాబట్టి టెక్నికల్ అంశాలు ఉంటాయి అని అంటాను. ఈ రోజు ఒక నలుగురు సినిమా పెద్దలు కూర్చోబెట్టుకుని మాకు ఛాలెంజ్ చేసాడు, మేము పట్టుకున్నాము, ఇది కాదు అని అంటున్నాను.
సినిమా పెద్దలను కూర్చోబెట్టుకుని అన్న పాయింట్ మీరు మాట్లాడారు, ఎందుకంటారు?
ఎస్,
అంటే వాళ్ళు కూర్చోబెట్టడం వల్లే ఈ కేసు ఇలా లీక్గా అయిపోయింది అనుకోవచ్చా?
ప్రజల నుంచి రవికి మద్దతు ఎందుకు పెరిగింది అనుకుంటున్నారు? ఆ సినిమా పెద్దలందరినీ కూర్చోబెట్టుకుని సిపి గారు ప్రెస్ మీట్ పెట్టడం వల్ల. వాళ్ళు కూర్చోబెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా?
ఇవ్వలేదు.
ఇవ్వలేదు. సరే, బాధితులుగా ఉన్నారు అని అనుకుందాం, అంటే వాళ్ళ సినిమాలు పైరసీకి గురి అని చెప్పని. ఇక్కడ సివిల్ సర్వీస్ రూల్స్ అని చెప్పని ఉంటాయి. అంటే అధికారులు పనిచేయాలి అంటే కనుక ఆ సివిల్ సర్వీసెస్ రూల్స్లో సుప్రీంకోర్టు క్లియర్గా మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వారికి కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. పోలీస్ అధికారులు ఒక సెన్సేషనల్ క్రైమ్స్ గురించి ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఎటువంటి ప్రొసీజర్ ఫాలో కావాలి అని చెప్పాను. ఆ ప్రొసీజర్ ఎందుకు ఫాలో కాలేదు? ఈ రోజు ప్రతి ఒక్క కేసులో కూడా ఆ విధంగానే కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్లు పెడుతున్నారా?
లేదు.
మరి ఎందుకు ఈ కేసులో పెట్టారు? ఎందుకు వాళ్ళు పిలిపించారు? వాళ్ళు బాధితులుగా ఉంటే నోటీస్ ఇవ్వండి, మీరు ఎంత నష్టపోయారు, ఏ విధంగా నష్టపోయారు, ఏంటి అని చెప్పి పిలిపించుకోండి విచారణకి. ప్రెస్ మీట్ పెట్టిపోయడం ఏంటండి? ఇది పబ్లిసిటీ పిచ్చిన? క్రీడాకారులకు ఉంటుంది, రాజకీయ నాయకులకు ఉంటుంది, సినిమా తారలకు ఉంటుంది. దౌర్భాగ్యం ఏంటండి పోలీస్ అధికారులకి ఏంటి? అక్కడ హైడ్రా రంగనాథ్ దగ్గర మొదలైంది ఆ ట్రెండ్, ఇప్పుడు వరకు కంటిన్యూ అవుతుంది.
అవును.
ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అండి. మేమేమంటాము అని అంటే కనుక మీ యొక్క స్కిల్స్ ని ఇన్వెస్టిగేషన్ లో చూపించండి అని అంటున్నాం.
ఓకే, ఇప్పుడు రవి భార్య గనక ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండకపోతే రవి దొరకపోయేవాడు అంటారా?
ఎగ్జాక్ట్లీ రవి భార్య ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కాబట్టే రవి దొరికాడు. ఒకవేళ రవి భార్యకి సంబంధం లేదు, మేమే మా స్కిల్స్ వాడి పట్టుకున్నాము అని అంటే కనుక movie rulz పట్టుకోవచ్చుగా, బొప్పం ఫ్యాక్టరీని పట్టుకోవచ్చుగా, మిగిలిన పైరసీ వాళ్ళని పట్టుకోవచ్చుగా, ఎందుకు పట్టుకోవట్లేదు? ఇంకొక విషయం, రవికి నిఖిల్ అనే వ్యక్తి పోస్టర్స్ డిజైన్ చేసి ఇస్తారని చెప్పని అంటున్నారు. నిఖిల్ ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎబేట్మెంట్ ఆఫ్ క్రైమ్ కదా. ఒక నేరం చేయడం ఎంత తప్పో నేరాన్ని ప్రేరేపించడం కూడా అంతే తప్పు కదా. అతను ఎందుకు అరెస్ట్ చేయలేదు? అతను ఎందుకు ఇంటరాగేట్ చేయట్లేదు? అతను ఎందుకు కస్టడీలోకి తీసుకోవట్లేదు? ఏం జరుగుతుందండి ఇప్పుడు? మాలాంటి వాళ్ళు నోరు ఎత్తకపోతే ఇక్కడ రవీనా, మహేష, సురేష్ అన్నది కాదు సమస్య, చట్టం తన పని తను చేస్తుందా లేదా అనేది సమస్య.
మరి చట్ట ప్రకారం చెప్పండి, 50 లక్షల మంది డేటా స్కామర్స్ అమ్మేశారు ఒక వ్యక్తి, ఎటువంటి శిక్షలు ఉంటాయి వాటికి?
ఇప్పుడు అమ్మాడో లేదో మీకు తెలియదు, నాకు తెలియదండి, వాళ్ళు చెప్తున్నారు. సినిమాలో అభియోగం ఉంది, ఎగ్జాక్ట్లీ అభియోగం ఉంది, ఆరోపణ ఉంది, కరెక్ట్.
అభియోగం అయితే ఉంది.
21,000 సినిమాలు అంటున్నారు. ఎప్పుడు లెక్క పెట్టారండి పోలీసు వాళ్ళు 21,000 సినిమాలు ఉన్నాయి దాంట్లో అని చెప్పని? ఈవినింగ్ పట్టుకున్నారు, పొద్దున్నే ప్రెస్ మీట్ పెట్టారు, లెక్క పెట్టారా? 21,000 సినిమాల పేర్లు ఎక్సెల్ షీట్లో వేసుకుని చూపిస్తారా మీకు? ఏంటండి ఇది? ప్రాక్టికాలిటీ ఉండాలి. అంటే ఏది చెప్పినా నమ్ముతారు అని అంటే కనుక సరే, మీకు అధికారం ఉండొచ్చు, యూనిఫామ్ ఉండొచ్చు, మీరు ఏది చెప్తే అదే సమాజంలోకి వెళ్ళొచ్చు. కానీ ఎవరో ఒకళ్ళు ఏదో ఒక దగ్గర అయితే కనుక నోరు ఎత్తుతారుగా, మీరు అది గుర్తుపెట్టుకోవాలిగా.
ఒకవేళ అమ్ముంటే అది ముమ్మాటికి కూడా సమాజానికి థ్రెట్, అది తీవ్రవాదం వైపు వెళ్తుంది అది డాటా అనేది.
ఓకే. అవును
ఈరోజు ప్రైవసీ బ్రీచ్ అది.
అవును.
సుప్రీంకోర్టు కూడా ఎన్నో తీర్పుల్లో ఈ యొక్క ప్రైవసీ బ్రీచ్ గురించి చాలా ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో కాబట్టి నిజంగా కనుక చేసి ఉంటే కనుక ఈ యొక్క డాటాని ఏ విధంగా ప్రొక్యూర్ చేశాడు, ఏ సైట్స్కి అమ్మాడు, ఏ లింక్స్ ద్వారా అమ్మాడు, ఆ అమ్మినందుకు అమౌంట్స్ ఏ రూపంలో తీసుకున్నాడు, ఇవన్నీ కూడా క్లియర్గా ట్రాన్స్పరెంట్గా థరో ఇన్వెస్టిగేషన్ జరగాలి అని నేను అంటున్నాను. అలా చేయకోకుండా నోటికి ఏదో అది చెప్పేస్తే 51 లక్ష దాంట్లో సుంక నరేష్ ఉన్నాడా లేదా? ఫస్ట్ పాయింట్
ఉంటారు ఖచ్చితంగా. మీరు చూస్తుంటే మీరు కూడా ఉంటారు.
అదే అంటున్నాను. ఆ డాటా వాళ్ళు అంటున్నారు కదండి 51 లక్షలు 50 లక్షలు సమీక్ష, దాంట్లో సుంక నరేష్ ఉన్నాడా లేడా, మీరున్నారా లేరా, అట్లీస్ట్ ఒక 10 మంది పేర్లు చెప్పమని చెప్పండి. ఆ డాటాలో వాళ్ళు కనిపెట్టింది ఎవరున్నారు?
సామాన్యులు చాలా మంది ఈ విషయాన్ని చాలా లైట్ తీసుకుంటున్నారు. ఏ మా డేటా ఉంటే ఉండనే పోతే పోనే, మనకేం అంత పెద్దగా విషయాలు లేవు కాబట్టి వాళ్ళు లైట్ తీసుకుంటున్నారు. కానీ ఇది చాలా పెద్ద విషయమే, డేటా చోరీ అన్నది చాలా పెద్ద విషయము.
ఎస్, చోరీ.
ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే పబ్లిక్ నుండి ఇంత పాజిటివ్ రెస్పాన్స్ రావడానికి ప్రధాన కారణం ఈ టికెట్ల రేట్లు పెరిగిపోవడము, అండ్ మల్టీప్లెక్స్లోని పాప్కార్న్స్ రేట్లు పెరిగిపోవడం, కూల్ డ్రింక్స్ పెరిగిపోవడం. వీటన్నిటిని కంపేర్ చేసుకుని ప్రజలు అరే ఇదే బెస్ట్, చేస్తే చేశాడు, మాకు కొంచెం ఆనందాన్ని అందించాడు కాబట్టి ఈ అబ్బాయికి మనం సపోర్ట్ చేయాలన్న సదుద్దేశంతో సపోర్ట్ చేస్తున్నారు. మరి ఈ సినీ పెద్దలు ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకని ఆ దిశగా ఆలోచించట్లేదు? ఇప్పటి వరకు కూడా అట్లీస్ట్ మేము టికెట్ ధరలు తగ్గిస్తామని కానీ మిగతా అంశాల్లో మేము కేర్ తీసుకుంటాము, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మేము దీన్ని దృష్టిలో తీసుకుని మార్పులు చేర్పులు చేసుకుంటాము, ఇంకెవ్వరూ పైరసీ చేయకండి, మమ్మల్ని బాధ పెట్టకండి అని ఎందుకు వాళ్ళు అనౌన్స్ చేయట్లేదు?
ప్రజలు యొక్క మనస్తత్వం ఏంటి అని అంటే కనుక వాళ్ళకంటూ బేసిక్గా ఇన్ నేచర్ ఒక ఆలోచన, ఒక అభిప్రాయం అంటే ఏముండదండి. మీరందరూ ఏం చూపిస్తే అదే వాళ్ళ ఆలోచన. ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు, ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు కదా. సో కాబట్టి ఈ యొక్క ఇష్యూ ఈరోజు జరుగుతుంది కాబట్టి వాళ్ళందరూ కూడా మంచి పని చేశాడు. ఈరోజు ఒక ఫ్యామిలీ థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి అని అంటే కనుక 2000 రూపాయలు ఇంక్లూడింగ్ పాప్కార్న్, అదేవిధంగా cool drink, water bottle cost ఉంది అని చెప్పి అని అంటున్నారు.
అవును.
ఇంకా 2 రోజుల తర్వాత వేరే టాపిక్ వస్తుంది మనకి. ఏదో ఈ హీరోయిన్ వాడితో తిరిగిందని చెప్పు, లేదంటే ఈ రాజకీయ నాయకుడు అక్కడ దొరికాడని చెప్పాను, అది మొత్తం ఈ యొక్క ట్రాఫిక్ అంతా కూడా అటు డైవర్ట్ అవుతుంది.
ఏదో వస్తుంది.
ఈ విషయాన్ని మర్చిపోతారు. ఆ విషయం బిజినెస్ చేసుకునే వాళ్ళకి, రాజకీయ నాయకులకి చాలా బాగా తెలుసు. సినిమా పెద్దలు అని చెప్పని అంటున్నారు కదా, వాళ్ళు ప్యూర్ కమర్షియల్, వాళ్ళకి ప్రజల్ని ఏ విధంగా వాడుకోవాలి అనే విషయం తెలుసు. కాబట్టి 4 రోజులు కామ్గా ఉన్నాం అనుకోండి, ఈ విషయం మర్చిపోతారు. దీని గురించి మనం ఎందుకు మాట్లాడాలనే ఒక ఇంటెన్షన్ తోటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు బిజినెస్ పర్సన్స్ కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఆలోచించడమే కరెక్ట్.
ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, చిరంజీవి ఇలాంటి వాళ్ళందరూ సినిమాలు తీశారు చాలా మంది. అప్పుడు ఇంతంత బడ్జెట్ మూవీస్ లేవు, చిన్న చిన్న బడ్జెట్లో తీశారు. కుటుంబం అంతా వెళ్ళి శుభ్రంగా చూసేవారు, ఎంజాయ్ చేసేవారు, వాళ్ళకి మంచి రెమ్యూనరేషన్ వచ్చేది. ఎందుకు ఇన్ని వేల కోట్లు పెట్టేసి సినిమాలు తీయాలి, ఎందుకు సామాన్య ప్రజల మీద భారం మోపాలి అని కూడా ప్రజలు అంటున్నారు. అంటే ఒక సినిమాని ఎంతైనా అమ్ముకునే ఆ స్వేచ్ఛ ఒక ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి ఇచ్చిన మన సొసైటీ రైతుకి ఎందుకు ఇవ్వట్లేదు? తన పంటని ఎంతైనా అమ్ముకునే హక్కు రైతుకి ఎందుకు ఇవ్వట్లేదు? అసలు వీళ్ళకి ఎవరిచ్చారు? వందల కోట్లు పెట్టి సినిమాలు తీసే రైట్స్ ఎవరిచ్చారు వీళ్ళకి?
దానికి సంబంధించి ఆన్సర్ ఆల్రెడీ రామ్ గోపాల్ వర్మ చెప్పేశాడండి.
ఏమని?
మిమ్మల్ని వచ్చి మేమన్నా చూడమంటున్నాం ఆ సినిమాలు? చూస్తే చూడండి, లేకపోతే మానేయండి. మిమ్మల్ని ఏమైనా ఇంటికి వచ్చి బ్రతిమాలుతున్నాం సినిమా చూడాలని చెప్పి అనేశారు. సో కాబట్టి ఈ చూసే ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ మాట అన్నా కూడా ప్రేక్షకులు సిగ్గు లేదు కాబట్టి వెళ్ళి చూస్తున్నారు.
మరి అదే రామ్ గోపాల్ వర్మ సినిమాలు ఎవరి కోసం తీస్తున్నాడు? ఇంట్లో వేసుకోవచ్చు కదా, ఎందుకు థియేటర్ లో వేస్తున్నాడు? ఎందుకు ప్రమోషన్స్ చేస్తున్నాడు? ఎందుకు పబ్లిక్ ని పిలిచి మా సినిమాలు చూడండి అని ఎందుకు అడుగుతున్నాడు?
అతను బిజినెస్ మ్యాన్ అండి, డబ్బులు సంపాదించుకుంటాడు, ఏదైనా మాట్లాడతాడు. ప్రేక్షకుడికి ఉండాలి కదా ఆ ఇంగిత జ్ఞానం. ప్రేక్షకుడికి లేనప్పుడు వాళ్ళు అట్లా చేస్తారు. ఇంకొక విషయం ఏంటి అని అంటే కనుక, మీరు అన్నారు రైతుకు ఎందుకు మద్దతు ధర కానీ తను పండించిన పంటకి తానే రేటు డిసైడ్ చేసేటువంటి పరిస్థితి ఎందుకు లేదు, సినిమా పెద్దలకి ఎందుకు ఉందని చెప్పని. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కనుక, సినిమా అనేది ఒక గ్లామర్ ఇండస్ట్రీ. ఈరోజు ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి అని అంటే కనుక, ఆ ప్రభుత్వాలు ఏర్పడేటానికంటే ముందు పార్టీలు తమ అభ్యర్థులను నిలబెట్టి ఆ అభ్యర్థులు గెలిచిన తర్వాత ఏర్పడే ప్రభుత్వానికి కావాల్సినటువంటి ఫండ్స్, క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఎవరిస్తున్నారు? సినిమా ఇండస్ట్రీ ఇస్తుంది. సో ఆ సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చే కోట్ల రూపాయల ఫండ్ తీసుకుని ఈ రోజు రాజకీయ పార్టీలు వాళ్ళ యొక్క ప్రభుత్వాలను ఏర్పరచుకుంటున్నాయి. ఏర్పరచుకున్న తర్వాత క్విడ్ ప్రోకో కింద వాళ్ళకి ఏం చేస్తున్నాయి? మీ సినిమా రిలీజ్ అయింది కాబట్టి ఒక వారం రోజుల వరకు 200 రూపాయలు ఉన్న టికెట్ ని 800 అమ్ముకోండి, ఏ మందేగా జీవం ఇచ్చేస్తా అని చెప్పని అంటున్నాయి. ఇదే రైతు దగ్గరకు వస్తే రైతు ఫండ్ ఇవ్వకుండా 2000 రూపాయలు నోటిస్తే నేను ఓటేస్తా అని చెప్పని అంటున్నాడు. అందరు రైతుల గురించి మాట్లాడట్లేదు. అంటే రైతు అనే వ్యవస్థ అని అంటే గనక సామాన్య వ్యవస్థ అని చెప్పి నా ఉద్దేశం. రైతు వ్యవస్థ అంటే సామాన్యులు అనే వ్యవస్థ. నోటు తీసుకుని ఓటేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు మీరు చెప్పండి, ఎవరు ఎవరికి ఫేవర్ చేస్తారు సొసైటీలో? ఫండ్స్ ఇచ్చేటోళ్ళకి, వాళ్ళ కనుసన్నలో నడిచే వాళ్ళకి వాళ్ళు చేస్తారు. సామాన్య ప్రజలకు ఎందుకు చేస్తారు? సామాన్య ప్రజలు మాకు నోటేని చదువుకున్న వ్యక్తులు ఉంటారు. ఎలక్షన్ అప్పుడు ఎంతమంది విద్యావంతులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వాళ్ళు ఓటింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు? వాళ్ళు చేయరు. ఏ ఎవరు గెలిచినా నాకేమైనా ఆధార్ కార్డు ఇచ్చేది ఉందా, రేషన్ కార్డు ఇచ్చేది ఉందా అని చెప్పని అంటారు. మిగిలిన వాళ్ళు నోటు తీసుకుని ఇస్తున్నారు. అందుగురించి ఈ దుస్థితి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.